అమర్ వాళ్ళ తల్లిదండ్రుల ముందు కోయదొర కూర్చొని ఉంటాడు. ఆరు కూడా పక్కనే ఉంటుంది. చెప్పు తల్లి చెప్పు, నీకు వచ్చిన కష్టమేంటి అని ఆ కోయదొర అడుగుతాడు. ఇక ఆరు ఉండి అన్నీ మా అత్తయ్యే చెబితే ఇక మీరేం చెబుతారు అని ఆరు కోయదొరతో అంటుంది. చెబుతాను తల్లి, నేను చెప్పేది నేను చెప్తాను అని కోయదొర ఆరు వైపు చూస్తూ అంటాడు. ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి నేను కనిపిస్తున్నానా అని. ఇక అమర్ వాళ్ళ అమ్మ అయితే మా కోడలు ఇక్కడే ఉందా అన్నట్టు అడుగుతుంది. ఇదిగో ఇక్కడే ఉంది అని ఆరుని కోయదొర చూపిస్తాడు. అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు ఆరు వైపు చూస్తారు, కానీ ఆరు కనిపించదు. కట్ చేస్తే కోయదొర వెళ్ళిపోతూ ఉండగా, ఇదేంటి ఇందాక నా మాటలు మీకు వినిపించాయి, ఇప్పుడు వినిపించడం లేదా అని ఆరు కోయదొరతో అంటుంది. ఇక కోయదొర ఆగి ఆరు వైపు చూస్తాడు. నేను మీకు ఎలా కనిపిస్తున్నాను నాకు తెలియాలి అని ఆరు అంటుంది. ఆ కారణం చెప్పకూడదు తల్లి, దీన్ని పట్టుకుంటే కారణం నీకే తెలుస్తుంది అని చేతిలో ఉన్న కర్రను చూపిస్తాడు. ఆరు ఆలోచించి ఆ కర్రని పట్టుకుంటూ ఉండగా ఒక్కసారిగా పెద్దగా గాలి ఉరుములు వస్తాయి. ఇక వెంటనే ఆరు ఆ కర్రని పట్టుకుంటుంది. సడన్గా గుప్తా ధూమ్తత అని గట్టిగా అరుస్తాడు. గుప్తా కోయదొర వేషంలో వస్తాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.